డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జడ్పీ బాయ్స్ హై స్కూల్లో రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, పక్కనే వైన్ షాపులు ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, స్కూల్లో పిల్లలకు ఆటంకాలు ఎదురవుతున్నాయని, వెంటనే వాచ్మ్యాన్లను నియమించాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ కలెక్టర్లో ఫిర్యాదు చేశారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా పరిషత్కి చాలా వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. స్కూల్లో కూడా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మరి ఎడ్యుకేషన్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు. మరి ముఖ్యంగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటి కూడా పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాచ్మెన్ లేకపోవడం. వాళ్ళకి ఎంతో వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నీ కూడా కబ్జాలకు గురి అవుతున్నాయి, అలాగే దొంగతనాలకు గురవుతున్నాయి. ముఖ్యంగా డ్రగ్ పెడలర్స్కి మన హై స్కూల్స్ అన్నీ కూడా స్థావరాల కింద మారిపోయాయి. అలాగే క్రికెట్ బెట్టింగ్ బుకీలకి అని ముఖ్యంగా మరి అవుట్ సైడర్స్ వాళ్ళ ఇండ్లల్లో స్థలాలు లేక మన ప్లే గ్రౌండ్లో 5 ఎకరాలు 6 ఎకరాలు ఉన్న ప్లే గ్రౌండ్లో రాత్రులు వచ్చేసి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. దీని మీద మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే వేళ ఈ హై స్కూల్ ప్రాపర్టీస్ అన్ని కాపాడాలంటే ఎంతో కాలం నుంచి వాచ్మెన్ లేరు. వాచ్మెన్ తక్షణం మీరు నియమించాలని మేము కోరాం. అలాగే డ్రగ్ పెడ్లర్స్ ముఖ్యంగా పక్కనేమో బెల్ట్ షాపులు ఇచ్చేసి హై స్కూల్ గోడ కానుకుని ఈ బయట వాళ్ళందరినీ కూడా స్కూల్లో తీసుకొచ్చి మరి అసాంఘిక కార్యక్రమాలను చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఉమనిజం. అంచేత పోలీసుని కానీ మరి అలాగే కలెక్టర్ గారిని కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే తక్షణం హై స్కూల్లో అసాంఘిక కార్యక్రమాలు ఆపాలి. ఎడ్యుకేషనల్ పరంగా అయితే చాలా బాగున్నాయి మా స్కూల్స్ అన్నీ కూడా. ఈ ఒరవడిని మనం కంటిన్యూ చేయవలసి కోరుతున్నాం. మన పూర్వం దాతలు కానీ బ్రిటిష్ వారు కానీ లేకపోతే డచ్ వారు కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయల ఉన్నటువంటి స్థలాలను ఇచ్చారు. ఆ మాన్యుమెంట్స్ అన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, ఎడ్యుకేషన్ అంతా ప్రక్షాళన చేయవలసిందని, ముఖ్యంగా వాచ్మెన్ తప్పక అపాయింట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Thank you very much.